Hey all, welcome back to my channel. ఈరోజు నేను నా స్టైల్లో చేసిన చికెన్ కర్రీ అండ్ పూరి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంది. మీలో ఎంతమందికి chicken curry and puri combination అంటే ఇష్టం? నాకైతే చాలా చాలా ఫేవరెట్. ఈ చికెన్ కర్రీ రైస్, రోటీ, పూరి ఇలా అన్నిటితో perfect combination. Puri time taking process అనుకుంటే మనం ఈ ఫ్రోజన్ పుల్కా యూజ్ చేయొచ్చు. ఇది రోటీలా లేదంటే పూరీ చేసుకోవచ్చు దీంతోని. యూఎస్లో నేను ఈ పుల్కా ఇండియన్ గ్రాసరీ స్టోర్ నుంచి తీసుకున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అండ్ ఈజీగా అయిపోతుంది. మనకి సడన్గా ఏదైనా వర్క్ ఉంటే ఇలా ఇన్స్టెంట్గా రోటీ చేసుకోవచ్చు మనము. జస్ట్ ప్యాన్ హీట్ అయ్యాక దీని మీద వేసి లైట్గా హీట్ చేసుకుంటే చాలండి, చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది రోటీ. ఇక్కడ చికెన్ కర్రీ కూడా రెడీ అవుతుంది. చికెన్ కర్రీ అయితే ఎంత టేస్టీ అండ్ కలర్ఫుల్గా ఉందో. ఇలా రోటీతో తింటే అసలు ఎంత బాగుందో టేస్ట్. నేను ఇక్కడ అవే పుల్కా పూరికి కూడా యూజ్ చేస్తున్నాను. మనం జస్ట్ ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్లో వేసుకుంటే చాలండి, పూరి ఈజీగా రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారా ఎంత మంచిగా పొంగుతున్నాయో పూరీలు, అసలు చూడడానికి చాలా చాలా టేస్టీగా అనిపిస్తున్నాయి. మీ దగ్గరలో ఈ పుల్కా ఉంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇంటికి ఎవరైనా సడన్గా గెస్ట్ వచ్చినా కూడా మనం ఈజీగా చేసేయచ్చు పూరి లేదంటే చపాతీ. మీలో ఎంతమందికి పూరి అండ్ చికెన్ కాంబినేషన్ ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం. ఆయిల్ కూడా ఎక్కువేం పట్టుకోలేదండి ఈ పూరికి. అండ్ రోటీకి కూడా మనకి ఫ్రోజన్ లాగా ఏం అనిపించట్లేదు. టేస్ట్ కూడా మనం రోజు ఇంట్లో చేసుకున్నలానే ఉంది. సో ఫైనల్గా పూరి అయితే రెడీ అయిపోయిందండి. చికెన్ కోసం వెయిటింగ్. చికెన్ కూడా రెడీ అయిపోయింది. ఇలా ఈ చికెన్ని పూరి రోటీతో ట్రై చేస్తుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను ఈ ఫుడ్ని. చికెన్ కూడా స్పైసెస్ గ్రేవీతో చాలా టేస్టీగా ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you all for watching my video.